డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సంక్రాంతి వేళ కనుమ రోజున అత్యంత వైభవంగా ప్రభల తీర్థం నిర్వహిస్తారు. ముఖ్యంగా అంబాజీపేట మండలం జగ్గన్న తోటలో నిర్వహించే తీర్థానికి ఎంతో విశిష్టత ఉంది. ఏకాదశ రుద్రులు కనుమ రోజు ఇక్కడ కొలువు తీరుతారని ప్రతీతి. ఈసారి వైభవంగా ప్రభల తీర్థం నిర్వహించేందుకు కోనసీమ వాసులు సిద్ధమయ్యారు.
భోగి, సంక్రాంతి, కనుమ పర్వదినాల్ని కోనసీమలో ఎంతో సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు. అంబాజీపేట, అమలాపురం, అల్లవరం, ఉప్పలగుప్తం, కాట్రేనికోన, ఐపోలవరం, ముమ్మిడివరం, అయినవిల్లి, కొత్తపేట, పి గన్నవరం, మామిడికుదురు, రాజోలు, సఖినేటిపల్లి మండలాల్లో ఏటా కనుమ పండుగ రోజున ప్రభల తీర్థం ఘనంగా నిర్వహించడం ఆనవాయితీ. సుమారు నూట డెబ్బై గ్రామాల్లో ఘనంగా నిర్వహిస్తారు. అంబాజీపేట మండలం జగ్గన్నతోటలో నాలుగు వందల ఇరవై మూడేళ్లకు పైగా క్రమం తప్పకుండా ఇక్కడ నిర్వహిస్తున్నారు. టన్నుల కొద్దీ బరువున్న ప్రభల్ని జగ్గన్నతోట తీర్థం స్థలికి భుజాలపై మోసుకొస్తారు. కనుమ రోజున ఏకాదశ రుద్రులు కొలువుదీరేది.